కడప జిల్లా భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా నాపై నమ్మకం ఉంచి నన్ను వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా నియమించిన పెద్దలకు, నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా నియామకానికి అండగా నిలిచిన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పివిఎన్ మాధవ్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పడతల సురేష్ గారికి, కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారికి, ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారికి మరియు ఇతర రాష్ట్ర జిల్లా నాయకత్వానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పార్టీ సిద్ధాంతాలను జన బాహుల్యంలోకి, ముఖ్యంగా దళిత వాడల్లోకి తీసుకెళ్లడమే నా లక్ష్యం. అణగారిన వర్గాల సంక్షేమం కోసం, పార్టీ బలోపేతం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. మీ డాక్టర్ పుటిక వెంకటరమణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు, YSR Kadapa. Welcome to R5 TV news. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో శుక్రవారం బ్రహ్మోత్సవాలకు ముందస్తుగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గర్భాలయం, అంతరాలయం, మండపాలు, ఆలయ ప్రాంగణం అంతటా సాంప్రదాయబద్ధంగా పసుపు, కుంకుమ, చందనం, కస్తూరి పంచగవ్యాలతో శుద్ధి కార్యక్రమం చేపట్టారు.
అనంతరం శుద్ధ జలాలతో ఆలయాన్ని పరిశుభ్రం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం టీటీడీ ఆధ్వర్యంలో ఆలయ పరిసరాల్లో విస్తృత ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్ల క్రమబద్ధీకరణ, త్రాగునీటి వసతుల పెంపు, శుభ్రతా చర్యల ముమ్మరం, భద్రతా ఏర్పాట్లను పటిష్టం చేశారు. అలాగే ఆలయ సౌందర్యవంతమైన అభివృద్ధి పనులు, విద్యుత్ అలంకరణలు, భక్తులకు అనుకూలంగా మార్గాల విస్తరణ వంటి పనులు కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంతో ఆలయంలో జరగనున్న ఉత్సవాలకు ముందుగా పవిత్రత వాతావరణం నెలకొంది.
రైట్.
రమ్మను సార్.
రమణ వచ్చిందా? వచ్చిందా ఫ్లాష్? బాగా వచ్చింది స్వామి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాదపద్మం మహిసన్ని తత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయల వారికి ప్రతి సంవత్సరము కూడా 4 మారులు విశేషమైనటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు 4 మారులు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం చేయటం అనవాయితీగా వస్తున్నది విదితమే. ముఖ్యముగా బ్రహ్మోత్సవ కాలమునందు మరియు రథసప్తమికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం నాడు మరియు వసంతోత్సవము, పవిత్రోత్సవ కార్యక్రమాలకు సంవత్సరమునకు 4 మార్లు ఈ కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వర్తించుతారు. ముఖ్యముగా ఈ కోయిలాల్వార్ తిరుమంజనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఆలయమ శుద్ధి. అంటే మనము ఏ విధంగా ఇంటిని పండగల ముందు ఏ విధంగా పరిశుభ్రంగా చేస్తామో అదే విధముగా ఆలయాన్ని అంతా కూడా పరిశుభ్రముగా మరియు లేపనములతో అంటే పసుపు, కుంకుమ, చందనము, పసుపు, పచ్చకర్పూరం మొదలైనటువంటి 12 లేపనములతో తయారు చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా గోడలకంతా కూడా ఈ యొక్క లేపనాన్ని పూస్తారన్నమాట. ఇది రథసప్తమి రోజు. ఈ మనకు ముఖ్యముగా ఈ రథసప్తమి విశేషముగా చిన్న చిన్న బ్రహ్మోత్సవం అనేటువంటి పేరుతో ఈ రథసప్తమి 7 వాహనములలో అమ్మవారు ఊరేగింపు జరుగును. ఈ ఉదయము 5-7 గంటలకు ప్రారంభమై సాయంకాలము 8:30 వరకు ఈ యొక్క అమ్మవారి వాహనమైనటువంటి గజవాహనముతో ఈ యొక్క సప్త వాహనంలో అమ్మవారు ఊరేగింపు జరుగును. ముఖ్యముగా తిరుచానూరు గ్రామములో సప్తాశ్వర సమారూఢం ప్రచండం కశ్యపాత్మజాం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సాక్షాత్ మనకు కనిపించేటువంటి దేవుడైనటువంటి సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. ముఖ్యముగా ఆ ఆలయానికి సంబంధించి ఆ రోజు రథసప్తమి రోజు ముఖ్యముగా మొట్టమొదటిగా ఈ రథసప్తమి రోజు అమ్మవారు సూర్యభగవానుడు రథారూపంలో అంటే అశ్వరూఢంలో ఊరేగింపు చేసిన తర్వాత అమ్మవారికి 7 వాహనములో ఊరేగింపు జరుగును. మన యొక్క ఈ రథసప్తమికి మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యములు సమకూర్చుతున్నారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క చిన్న బ్రహ్మోత్సవాన్ని 7 వాహనములలో అమ్మవారిని చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతీ దేవ్యై నమః.